వంకాయ బంగాళదుంప మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మొదట గోరువెచ్చని నీళ్ళల్లో శుభ్రం కడుక్కోవాలి. కడుక్కొని తర్వాత సాల్ట్ వాటర్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. లేకపోతే ఎర్రగా అవుతాయి, కందెక్కుతాయి, చేదు వస్తుంది అనమాట. నూనె పెట్టుకున్నానండి. నూనె వేడయింది. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేస్తున్నాను. ఇవి ఎర్రగా వేగాలి. పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు ఎర్రగా వేగినాయండి. అల్లం వెల్లుల్లి కొబ్బరి మూడు మసాలా వేసుకొని ఇలా వేయాలి. తాలింపు మసాలా వేసేటప్పుడు తాలింపు గింజలు అక్కర్లేదండి ఎప్పుడైనా. మసాలా వేగిపోయినాయండి. వంకాయలు బంగాళదుంపలు వేస్తున్నాను. ఇలా పిండి వేయాలి. వంకాయ సగం వేగిపోయాక పసుపు పసుపు కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ వేస్తున్నాను పసుపు, తర్వాత కారం ఒక స్పూన్ వేస్తున్నాను, తర్వాత సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ రెండు స్పూన్స్ వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఇది కింద నుంచి ఇలా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టకుండా ఇలా వండండి. బాగా ఉడికినాయండి. వంకాయలో ఐరన్ ఉంటుందండి బాగా. వంకాయ ఉడికినట్టే ఉంటుంది కానీ ఉడకదు కొంచెం. తర్వాత ఈ టొమాటో గ్రేవీలా చేసుకున్నాను. ఈ టమాటా వేయండి, తొక్కలు తొక్కలుగా ఉంటుందని నేను గుజ్జుగా చేసుకున్నా. తర్వాత ఒక పది ఒక మినిట్ సిమ్లో మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే వంకాయ ఉడికినట్టే ఉంటుంది, ఉడకదు. బంగాళదుంప కూడా అంతే, పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి వన్ మినిట్ మీరు మూత పెట్టుకోండి. అయిపోయిందండి వంకాయ బంగాళదుంప. అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.